సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు హంస అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నిజం నిప్పు లాంటిది. ఏ రోజైతే మనం ఎక్కడైతే ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూపెడతామో అది హండ్రెడ్ పర్సెంట్ సాలిడ్గా ఉంటుందండి. నేను ఈరోజు ఇక్కడ పిల్లి నరసింహారావు గారి తోటని ఇంతకు ముందు మనం ఫీల్డ్ అయితే పెట్టడం జరిగింది.
हाँ था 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 हाँ हाँ
అదే మాదిరిగా ఫీల్డ్ పెట్టినప్పుడు కూడా మనం మాట్లాడినాము.
थाम थाम फोन करतो थांबा.
రైతు సోదరులు అందరూ చాలామంది రైతులు మనకైతే తోటనైతే చూడనీకి వచ్చిర్రు.
हा हा येता मच्छर देखवाला आयचं थांब.
అదే మాదిరిగా ఇప్పుడు మనం పెట్టి దాదాపుగా దాదాపుగా మనం పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఎన్ని రోజులు అవుతుందండి పెట్టి మనం ఫీల్డ్ పెట్టి
వాసు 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 తోట పెట్టండి. ఫీల్డ్ పెట్టి వాళ్ళకి పదిహేను రోజులు.
పదిహేను రోజులు మనకైతే ఫీల్డ్ పెట్టడం అయింది. అప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ గ్రేడింగ్ అయిన తర్వాత కాయ రాశి ఎంత వచ్చింది, దాంట్లో తాల్ పర్సెంట్ ఎంత వచ్చింది, అది ఏ రకంగా ఉన్నదని చూడనికి మళ్ళీ ఈరోజు రెండోసారి నేను సందర్శించడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ ఇలా అడ్రస్ చెప్పాలంటే పిల్లి నరసింహరావు గారు, వెంకటాపురం విలేజ్, సిరిపురం దగ్గర వెంకటాపురం విలేజ్, మధిర మండలం, ఖమ్మం డిస్టిక్ అయినటువంటి ఇక్కడ పిల్లి నరసింహారావు గారి ఇప్పుడు రాశినైతే చూస్తున్నాము.
వెంకటాపురం సిరిపురం దగ్గర, మధుర మండలం, ఖమ్మం జిల్లా.
దాదాపుగా ఇది రెండు ఎకరాల తోట అండి. రెండు ఎకరాలకు మనకి ఎంత మాదిరిగా వచ్చింది, దీంట్లో తాల్ పర్సంటేజ్ ఎలా వచ్చింది అనేది రైతునైతే కనుక్కొని చేసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మీది తెంపి ఎన్ని రోజులు అవుతుంది?
ఇవాళకి ఎనిమిది రోజులు అవుతుంది సార్.
ఎనిమిది రోజులు. ఓకే, ఇప్పుడు ఇదేనా ఇంకేమైనా ఉందా? ఇంకా
అది ఆరబోసిని అది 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 మొత్తం సార్.
అది అది మొత్తం ఏం మనం తోట ఫీల్డ్ పెట్టిన తర్వాత కోసింది.
నాలుగు నాలుగు కుప్పలు సార్ పోసింది సార్. అవును, ఎనిమిది రోజులు అయింది.
ఇప్పుడు దాదాపు ఎనిమిది రోజులు అయింది. ఇదంతా ఎండిన కాయ అంటారు దీన్ని.
ఇదంతా ఎండింది సార్, మొత్తం ఎండింది సార్.
మొత్తం ఎండిందే, మొత్తం ఫుల్ గ్రేడింగ్ అయింది కదా.
అయింది సార్, గ్రేడింగ్ అయిందండి.
ఎలా చేసినావు దీని గ్రేడింగ్? ఇంత బాగుంది.
అది దాదాపుగా తాలుగాయ అనేది అసలు తేలలేదు సార్.
ఓకే,
తాలుగాయ అనేది ఒకటి అరవై తప్ప అసలు లేదు.
అంతే
ముప్పై క్వింటాల్లో కూడా పన్నెండు కేజీలు కూడా కాదు.
అంతే. ముప్పై క్వింటాలలో ఒక పన్నెండు కేజీలు తాలు కూడా కాదు.
అయ్యే సార్, అయ్యే అంతే, పది పన్నెండు కేజీలు.
ఓకే, దీన్ని ఆరబోసినావు కదా, ఏ ఎట్లా ఆరబోసినావు, ఏ మాదిరిగా దీన్ని ఇంత బాగా రావడానికి ఏం చేసినావు?
ముందు మరీ మందంగా పోయకుండా మరీ పలసగా పోయకుండా కొంచెం ఒక మూడు నాలుగు అంగుళాలు మందం పోసి ఇది తెంపి సుమారుగా రెండు రోజులు అవుతుందండి.
ఓకే, ఇప్పుడు ఇది తెంపి ఎన్ని రోజులు అవుతుంది? ఇది తెంపి రెండు రోజులు అవుతుంది.
ఇది తెంపి రెండు రోజులు అవుతుంది.
ఈ రెండు రోజులు ఇది ఇది ఇత్తనం ఏంటిది? ఇది వేరే ఇత్తనం, ఇది వేరే ఇత్తనం.
ఇది ఇదే రేతనం అండి, ఇదే రేతనం,
ఓకే, అది
అది కూడా ఏ రేతనం అండి.
అది కూడా వేరే ఇత్తనం.
ఇది ఒకటి, ఇదేను నాలుగు భీష్మ అండి.
ఇది ఒకటి భీష్మ ప్లస్ ఆ ఆరబోసేదంతా భీష్మనే, అదంతా భీష్మనే మొత్తం.
అవునండి, అదంతా భీష్మ. ముప్పై రెండు ముప్పై ముప్పై మూడు క్వింటాల వరకు భీష్మ అయితే ఎక్కువ అయితే అదే ఎక్కువ అయింది, మిగతాయి కావు, మిగతాయి కావు అసలుకే.
భీష్మ ఇప్పుడు రెండు ఎకరాలకు ముప్పై మూడు క్వింటాలు అవుతాయి, మిగతాయి కావు. ప్లస్ ఇంకోటిది, ఇప్పుడు ఈ విధంగా ఎందుకు ఆరబోసినావు? ఇప్పుడు కుప్పలు కుప్పలు చిన్న చిన్న కుప్పలు చేసినావు కదా,
చిన్న చిన్న కుప్పలు పోయటం వల్ల ఎక్కడన్నా పండుకాయ దోరకాయ ఉంటే అది మగ్గిద్దని రెండు రోజుల దాకా ఉంచుతాం. అట్లా మగ్గిద్ది, మగ్గిద్ది, మంచిగా కాయ రంగు వస్తుంది, క్వాలిటీ వస్తుందని ఆ రకంగా పోయటం జరుగుతుంది.
దూరకాయ ఉంటే దాంట్లో మగ్గుద్ది. ఓకే, ఆ రకంగా మగ్గుతుంది. అయితే ఇప్పుడు పెద్ద పెద్ద కుప్పలు పోయవచ్చు కదా, చిన్న కుప్పలు ఎందుకు పోసినావు?
పెద్ద కుప్పలు పోయటం వల్ల కాయ అడుగు కుళ్ళిపోయి ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న కుప్పలు పోయటం వల్ల మన కాయ ఆరోగ్యంగా ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది, మంచిగా ఉండటానికి అవకాశం, గ్రేడింగ్ ఉంటుంది మంచిగా.
క్వాలిటీ గ్రేడింగ్ మంచిగా అవుతుంది అంటారు. ఓకే, ఆరబోసే విధానం చూపెట్టండి ఒకసారి తోట రైతులకు. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నా కదా, మన వీడియో చూసే వాళ్ళు చాలా మంది తెలుసుకుంటారు కదా.
అవును,
ఇప్పుడు ఇంత ఆరబోసినావు కదా, ఇది ఇది పోసి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ విధంగా మరి ఇది కోసి రెండు రోజులు అవుతుంది సార్.
రెండు రోజులు అవుతుంది.
రెండు రోజులు అవుతుంది.
ఓకే, ఎంత మందం పోసినావు?
ఇది ఒక మూడు అంగుళాలు మందం, మూడు మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు మందం పోసి.
మూడు అంగుళాల మందం, మూడు అంగుళాలే పెడుతున్నావు అంతే. ఒకసారి చూస్తే ఇది ఒక మూడు అంగుళాల మందమే పోసినావు,
అంతే, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా యావరేజ్గా పోసుకోవాలి.
మూడు అంగుళాల మందం మందం పోసినావు.
అవును
ఇది ఇది వేరేది అన్నట్టు.
అవును
ఇంకో దీంట్లో నేను అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు భీష్మ తెంపి వారం రోజులు అవుతుంది, ఆ కలంలో ఎండింది మొత్తం ఒక కుప్ప చేసినావు, తర్వాత ఎండేదంతా ఎండుతుంది.
అవును అవును.
దీంట్లో వెళ్ళిన తాలు పర్సెంటేజ్ నాకు రాసి చూపెట్టు.
తాలు ఇదే అండి, ఎంతో ఉండదు, ఒక పది కేజీలు కూడా ఉండదు మొత్తం మీద. ముప్పై క్వింటాలు మొత్తం మీద కూడా ఇంత ఇదే ఉండదు.
ఇదే ఇదే తాలు, ఇంతవరకే తాలు,
ఇది ఇంతవరకు ఇంతవరకు తాలు, ఈ కుప్ప వరకే తాలు.
ఈ కుప్ప వరకే. ఇప్పుడు దాదాపుగా అంచనా ప్రకారంగా ఒక ముప్పై ముప్పై క్వింటాల చిలుకు, పై చిలుకు అంటే ముప్పై ముప్పై రెండు క్వింటాల పై చిలుకు దానికి ఇది తాలు పర్సెంటేజ్.
ఒక పది పదిహేను.
ప్లస్ ఇది ఏంటండి అంత పచ్చికాయ మొత్తం తెంపిరండి.
ఇది బాగా కమ్ముకొని పోయిందండి చెట్లు. ఇట్లా తీసేటప్పుడు పచ్చికాయ రాలితే దాన్ని కూడా వేపిస్తాం, తాలు కింద కానీ పనికి వస్తుందని వేపిస్తాం.
అంటే చెట్లు బాగా కమ్ముకున్నాయి,
చెట్లు కాము ఎడదీసేటప్పుడు కాయలు దిగిపోతాయి.
మొత్తం కాయలు దిగిపోతుంది. మరి ఇది ఈ రాశి ఉన్నది కదా,
అది కూడా అదేనండి సేమ్ ఫస్ట్ కోస్తుంది.
ఇది అంటే ఇది ఇది తాళ, ఇది
తాలు తాలు కదండి, పచ్చికాయ పచ్చికాయ పచ్చికాయ
పచ్చికాయ. మీరు చూడొచ్చు, మనం చూడొచ్చు పచ్చికాయ బాగా తెగడం వల్ల ఇది తాలుగా మారిపోయింది. అంటే బాగా అల్లుకోపోయింది తోట, అల్లుకోపోయింది కాబట్టి దాన్ని గుంజుతా అంటే అంతా పచ్చికాయ దిగింది, అంత హెవీగా బాగా గుంజుకు అల్లుకుపోయింది.
దాన్ని అంతే, బాగా బాగా అల్లుకుపోయింది.
ఇది పచ్చికాయ ప్రాబ్లం ఇది. ప్లస్ ఇంకోటిది దీంట్లో గ్రేడింగ్ చేసింది, ఈ పచ్చికాయలో గ్రేడింగ్ చేసిన బాపతి ఇది ఇది పచ్చికాయలు దిగింది.
ఇది
పచ్చికాయల్లో గ్రేడింగ్ చేసిన బాపతి ఈ కుప్ప ఒక రెండు కేజీలు మూడు కేజీలు ఐదు కేజీలు అవుతుందా?
ఒక ఆరు కేజీలు అయిపోయింది.
ఐదు ఆరు కేజీలు అవుతుంది. ఓకే, అంటే దీంట్లో తాల్ పర్సెంట్ దీన్ని బట్టి చూస్తే కంప్లీట్గా చాలా తక్కువ.
తాలు పర్సెంట్ చాలా తక్కువ ఉందండి, తక్కువ అనరండి అసలు.
దీన్ని తాల్ పర్సెంట్ అన్నారు కదా, ఇప్పుడు ముప్పై ముప్పై మూడు క్వింటాల నీకు ఇది వెళ్తే దీన్ని తాలు అన్నారు కదా.
ఇదే తాలు అనరు అసలు, తాలు లేని అసలు తాలు లేనట్టే దాదాపుగా లేనట్టేనండి.
ప్లస్ ఇంకోటిది దాదాపుగా లేనట్టే కదా. ప్లస్ అదే మాదిరిగా ఇది చూస్తే ఇక్కడ ఇక్కడ మనం ఇక్కడ ఆరుతుంది కాయ, ఇదైతే కాయ ఆరుతుంది.
అవును,
ఇదంతా మళ్ళీ భీష్మనే, భీష్మ థర్టీ సిక్స్.
భీష్మానండి, Bhishma thirty six, Bhishma thirty six, Bhishma thirty six.
మనం భీష్మ అనకూడదు, Bhishma thirty six, Bhishma thirty six అనేది ఇక్కడ ఇదంతా ఈ కుప్పంతా భీష్మ థర్టీ సిక్స్ మొత్తం ఆరుతుంది, తాలుగా ఏరిస్తున్నావు.
అవును
ఓకే, ఇంకోటిది తోటి రైతుగా అన్నగారు మీరు రండి, మీ పేరేందన్న?
రాము అండి.
రామకృష్ణ గారు నమస్కారం. ఇప్పుడు ఎలా అండి, ఇప్పుడు మీది పక్క తోట రైతే కదా, మీకు ఎలా అనిపిస్తుంది దీని గురించి?
నాకు నరసరావు గారి తోటే కొద్దిగా బెటర్ అనిపిస్తుంది.
అంతేనా? ఇప్పుడు ఇది రెండు ఎకరాలకు తెంపారు. మొత్తం ఆయన వేసింది ఎన్ని ఎకరాలండి?
ఐదు ఎకరాలండి.
ఐదు ఎకరాలు. ఇంకా కటింగ్ అయితేనే ఉందా?
ఇంకా ఆరు రోజులు పట్టిద్దండి.
ఇంకా ఆరు రోజులు.
ఇంకా ఆరు రోజులు పడుతుంది.
ఆరు ఏడు రోజులు పట్టింది.
ఆరు రోజులు అంటే ఇంకా ఇది భీష్మ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది.
భీష్మ అయిపోయింది.
మీకు ఆరు ఎకరా ఐదు ఎకరాలు ఆరు ఎకరాల ఐదు ఎకరాల భీష్మ ఎన్ని ఎకరాలు?
ఐదు ఎకరాలండి. రెండు ఎకరాలు
రెండు ఎకరాలు. తత్మ మూడు ఎకరాలు వేరేటి.
వేరే.
ఇప్పుడు తెంపుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది ఎక్కువ రోజులు ఆపిందండి. రెండు ఎకరాలు సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు ఆపి పది రోజులు దాకా ఆపింది ఇది.
ఇది
మిగతాది అన్ని రోజులు ఆపలా ఆపలేదండి.
అన్ని రోజులు ఆపలే. ఇది ఇప్పుడు ఎనిమిది తొమ్మిది రోజులు తెంపిన అది పది
పది రోజులు అండి ఇది.
పది రోజులు.
రోజులు.
పది రోజులు కోసారు.
దగ్గర రండి, దగ్గర రండి.
పది పది రోజులు కోసారు ఇది.
ఇది పది రోజులు కోసారు, పది రోజులు కోసారు. అది తక్కువ. మీరు చూస్తూనే ఉన్నారు కదా పక్కనే.
అవునండి, కరెక్ట్ అండి.
ఓకే, కరెక్టేనా? కరెక్టేనా? ఓకే. ఎందుకంటే మనం ప్రత్యక్షంగా వస్తున్నాం, ప్లస్ ఫీల్డ్ పెట్టాం, దాంతో మాదిరిగా కాయ మనకి ఎంత వెళ్తుంది, దాంట్లో తాల్ పర్సెంటేజ్ ఎంత, అది కూడా చూపెట్టాలి, ప్రతి రైతుకి తెలుసుకోవాలి.
అసలు తాలు అనేది లేదండి. తాలు అనేది మొత్తం ముప్పై క్వింటాల్లో కూడా పది కేజీలు కూడా కాల.
అంతే.
పది కేజీలు కూడా కాల.
అందాజ పది కేజీలు అయితే అంతే, అంతకంటే ఎక్కువ లేదు.
అంతే
ఎక్కువ
ఎక్కువ నీకు పచ్చికాయ దింపడం వల్ల
అంతే అంతే.
కొద్దిగా అది ఎక్కువ
అది ఆ పచ్చికాయ బాగా బాగా అల్లుకోపోయింది అది.
అల్లకపోయింది.
అవును.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీకు గ్రేడింగ్ చేసే విధానం చూపెట్టినావు. ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ అంటే ఇంత బాగా చేస్తున్నారు?
ఏడు సంవత్సరాలండి. ఏడు సంవత్సరాల నుంచి మిరప తోట వేస్తున్నాం.
ఓకే,
అంతకుముందు దాదాపుగా పద్దెనిమిది ఎకరాలు వేసిన ఒకే సంవత్సరం. పద్దెనిమిది ఎకరాలు వేసి నల్లి వచ్చి ఒక ఆరు వందల కింటా కావాల్సింది ఒక వంద కింటా అయింది.
అంతే.
బాగా దెబ్బ. అది హంస, సారంగి, బిజిలీ, స్వస్తికు అంటే తెలంగాణ స్టేట్లో దాదాపుగా ఏ ఏ విత్తనం రిలీజ్ అయినా ఒక సంవత్సరం ఆరు నెలల లోపల నాకు తెలిసిపోద్ది. దాదాపు మనమే మా మధిర మండలంలో మొట్టమొదటి పెట్టడం అనేది జరిగింది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మనం పిల్లి నరసింహారావు గారు యాక్చువల్గా టీచరు, ఒక టీచరు ఉద్యోగం చేసుకుంటూ వ్యవసాయాన్ని ఏ రూపంగా తీసుకెళ్తుండో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయనే అటు టీచర్ నౌకరీ చేసుకుంటూ ప్లస్ ఇటు వ్యవసాయం చేసుకుంటూ చాలా చాలా మంచిగా, అంటే ఒక సైంటిఫిక్గా ఒక మంచిగా వ్యవసాయాన్ని అయితే చేస్తున్నారు. అదే మాదిరిగా ఆయన ఇప్పుడు Bhishma thirty six Safal company వారి భీష్మ థర్టీ సిక్స్ ఇప్పుడు తెంపి వారం రోజులు అవుతుంది.
భీష్మ థర్టీ సిక్స్
వారం రోజుల నుంచి కాయ ఎండిందంతా ఒక కుప్ప వేశారు. ఇంకా గ్రేడింగ్ అయితేనే ఉంది, ఇంకా దాని తాల్ పర్సెంట్ చేస్తూనే ఉన్నారు. దాంట్లో మనం చూసినాము అక్కడ పచ్చికాయ బాగుంది, పచ్చికాయ బాగా అల్లుకోపోయిన తోట. ఇది హైట్ పెరిగే భీష్మ, అది అలాంటి ఇలాంటి భీష్మ కాదు, బాగా హైట్ పెరిగే భీష్మ. మనం ఆ భీష్మ హైట్ పెరిగిన తర్వాత దాన్ని తెంపడం కాబట్టి అది బాగా పచ్చికాయ దిగడం కూడా మనం చూసినాము. దాంట్లో తాల్ పర్సెంటేజ్ ఎంత వచ్చిందనేది కూడా చూసినాము. పచ్చికాయల గ్రేడింగ్ చేస్తే కూడా ఎంత వచ్చిందనేది కూడా చూసినాము. అదే మాదిరిగా పక్క రైతులు కూడా నాకు కూడా ఇదే విత్తనం కావాలి, ఇది మా ఏరియాలో ఇదే నెంబర్ వన్ బాగుంది అనేది అయితే చెప్పుకోవడం జరిగింది. ఓకే, ఇంతవరకు అయితే మనం నరసింహారావు గారితో సలహాలు తీసుకోవడం జరిగింది. ఆ సెల్ నెంబర్ ఒకసారి మీ సెల్ నెంబర్ చెప్పండి.
Nine four nine zero zero three eight three four five nine zero zero three eight three four five.
Nine nine four nine zero zero three eight three four five. ఇది నరసింహరావు గారి సెల్ నెంబరు. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఏమైనా ఉంటే నరసింహరావు గారితో సంప్రదించవచ్చు.
మధిర మండలం, ఖమ్మం జిల్లా, వెంకటాపురం, తెలంగాణ, ఖమ్మం జిల్లా.
తెలంగాణ. ఓకే, నమస్తే.